అందరికీ హాయ్ అండి. ఈ కేక్ అయితే మైదా, ఎగ్, పెరుగు లేకుండా మన సీజనల్ ఫ్రూట్ అయిన మ్యాంగో యూస్ చేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కేక్ కూడా చాలా ప్లఫీగా వచ్చింది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో షుగర్ వేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులో మామిడి పండు గుజ్జు, ఆయిల్, పాలు, కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనము బేకింగ్ ట్రేకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అందులో కొద్దిగా పొడిపిండి వేసి ఈ విధంగా డస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని ఒక జల్లెడ పెట్టుకొని దాంట్లో గోధుమ పిండి, బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా చూపిస్తున్నట్టుగా ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు
మనం ముందుగానే ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేలోకి ఈ మిశ్రమాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను నేను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి ప్లెయిన్గా కూడా బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఒక బౌల్లోకి పెట్టేసి మనం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకున్నామంటే మనకైతే ఎంతో టేస్టీగా కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఒక నైఫ్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ పెట్టి ఈ విధంగా తీసామంటే మనకు నైఫ్ నీట్గా వచ్చేస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. కాసేపు చల్లారిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేసామంటే మనకైతే కేక్ అయితే రెడీ అయిపోతుంది.
ఉంది.
చూసారు కదా కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ప్లఫీగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.